నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈరోజు కూడా కొన్ని కూరగాయలు, ఆ టమాటాలు, వంకాయలు, ఇంకా ఆకుకూరలు కూడా కొన్ని వచ్చినాయి, తీసుకుందాము. హాయ్ చెప్పు నాన్న ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. చెప్పు, ఎందుకు చెప్పావు? చెప్పవా? చెప్పాలా నాన్న? ఒకసారి చెప్తే ఒకసారి చెప్పవా? దొంగ చెప్పవా? సరే చూడండి, పాలకూర అయితే అయిపోతుంది. పాలకూర తీసుకుందాం ఫస్ట్. ఇంకా మళ్ళీ పోసుకోవాలి ఇప్పుడే, రేపన్నా ఎప్పుడన్నా పోసు పోస్తాం. కొంచెం బాగా ఎరువు కలిపి కాలైన కుండి చూసి పోయాలి. చూడండి ఇట్లా అయిపోతుంది అన్నట్టు. ఇంకా విత్తనాలు వస్తుంటాయి కదా, ఇంకా అయిపోయినట్లు మనం ఇంకా ఇడిచిపెట్టాలి, తీసేయాలి. తీసి మళ్ళీ మంచిగా కలుపుకొని వేరే తోటకూరనో ఏదో పోసుకోవాలి. ఇక్కడ చూడండి మెంతి కూర పోసిన, ఇక్కడ ఇంత బాగుంది. వారం రోజులు అయ్యి చూడండి మెంతి కూర పోసి దగ్గర వారం రోజులకే మనకి ఇంత మంచిగా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఎండలు అవుతున్నాయి, నీడకు పెట్టుకొని పోయాలి. కుండి అనేది నీడకు పెట్టుకోవాలి, ఏడన్నా నీడకు పెట్టుకుంటే బతుకుతుంది. మెంతి కూర లేకుంటే పడిపోతుంది. ఇంకో కుండీలో చూపిస్తాను నేను. అందులో అంటే ఇది మట్టి కొంచెం ఉంటుంది కదా, ఎండకు అనేది తట్టుకోలేకపోతుంది అన్నట్లు. దీంట్లో ఇంకొక దాంట్లో పోసిన నేను, అందులో ఈ రోజే పడిపోతుంది, అందుకే ఇప్పుడు తీసుకుంటా అది కూడా. ఇందులో అయితే కొంచెం మంచిగానే ఉంది. దీనికి ఎండ ఎక్కువ పడలేదు అన్నట్లు, గోడ ఉంది పక్కకే, గోడ పక్కకు ఉంది కాబట్టి ఎండ ఎక్కువ పడలేదు. అది మధ్యలోకి ఉంది, అక్కడ మొత్తం అడ్డం పడ్డట్లు అయింది కొంచెము. చూడండి పాలకూర అయిపోయేటప్పుడు ఎట్లయింది. చలికాలం అయితేనే మంచిగా వస్తాయి మనకు ఆకుకూరలు. ఎండాకాలం ఉందిరా, నీడ ఉండాలి, వీటికి నీళ్ళ తడి ఎక్కువ ఉండాలి, నీళ్ళు పోసుకుంటూ ఉండాలి. అట్లయితేనే మంచిగా వస్తాయి మనకు ఆకుకూరలు. మూడు పూటలు నీళ్ళు పోయాలి ఎండాకాలం అయితే, ఎండలు వస్తున్నాయి కదా ఇక. ఎప్పుడు తడి ఉండాలి, తడి ఉంటేనే మనకు అనేది మంచిగా వస్తాయి ఆకుకూరలు. నాతో కూరగాయలు అయితే తక్కువైనాయి, ఇంకా నాకు చేతనైన కాడికి ఆకుకూరలు అయితే కంపల్సరీ ఉన్నాయి, పెట్టుకుంటాను నేను ఎట్లయినా ఆకుకూరలు అయితే. ఎక్కువ ఇబ్బంది పడకుండా పెట్టుకుంటున్నాను నేను. ఎక్కువ పని కూడా అవుతుంది కదా మళ్ళా, మళ్ళీ సంతోష్ పనులు చూసుకోవాలంటే చేత కాదు. మళ్ళీ దీనికన్నీ అయితే సంతోష్ పైకి రమ్మంటే కూడా రాడు ఒక్కొక్కసారి. చూడండి ఇక్కడ బెండ చెట్లు ఉన్నాయి కదా, ఇందులో కూడా ఉంది, తీసుకుంటా.
ఈ వంకాయలు ఏమో దమ్మలు దెబ్బతున్నాయి.
ఇగో ఇక్కడ ఇక్కడ ఉన్నాయి టమాటాలు, చెర్రీ టమాటాలు చూడండి మంచిగా అయినాయి.
ఇవన్నీ ఇగో.
ఇక్కడ అక్కడ మస్తు ఉన్నాయి.
నాని నేను పాలకూర దింపుతా, నాన్ననేమో టమాటాలు దింపుతాడు. పట్టుకుంటావా నువ్వు ఇది?
అమ్మా
నేను టమాటా దింపుతున్నామా? మా నాన్న
అమ్మా
నాన్న పని చేస్తున్నాడు రా.
ఉన్నారు ఎగోరా.
చూడండి ఆ కుండీలో మొత్తం దింపుకున్నా.
అమ్మా
నాన్న వస్తున్నా
ఇక్కడ కూడా చూడండి బెండ చెట్లు ఉన్నాయి. ఇక్కడ బెండ చెట్ల మధ్యలో పాలకూర మొలిసింది,
రా
వస్తున్నామా?
కొత్తిమీర ఇవన్నీ తీస్తా. ఇక చూడండి ఇంత మంచిగా అయింది. ఒకటే చెట్టు ఉంది ఈడ. బో సంతోష్ చూడండి పట్టుకుంటున్నాడు మీనికి. పట్టుకోనన్నా.
ఇద్దరు వందరే.
ఇగో పాలకూర బాగుంది కదా. ఇంకొకటి పెరుగు తోటకూర కూడా ఉంది, తీస్తున్నా ఇది కూడా. బెండ చెట్లు మంచిగా అవుతాయి ఇప్పుడు బెండ చెట్లు, అందుకే మధ్యలో ఏమున్నా అన్ని తీసేస్తుంది ఇప్పుడు.
అమ్మా
ఆ
అమ్మా
చెప్పమ్మా.
నాన్న టమాటాలు ఒకటమ్మా, దీంట్లో వద్దా టమాటాలు?
పోయి ఇక్కడ పోయి సైడ్ పోయి.
ఓ మస్తు గోటిలాగా అయిపోయినవి నాని,
గోడల్లా కాదు అవి, ఎంత మంచిగున్నా
సూపర్ టమాటాలు నాని.
రేగండ్లు
రేయి లాగున్నాయి.
ఓ ఎంత
చెర్రీల్లో
భలే భలే వస్తున్నాయి కదా.
బాగున్నావి.
కేక్ విని చదువు చెర్రీలు
అదే సరే
అవి ఆ టమాటాలు అయితే ఎండిపోతుండే చెట్లు ఇప్పటి వరకు.
అవి పాయ కదా పెట్టినా కదా నేను.
ఇంకా
తింటున్నావా మొత్తము
ఆ రోజు అసలు కానీనే కానీయరు.
పలిగిపోతున్నాయి.
కాడ తీయకు, కాడతో దింపు.
నాని?
పుట్టినలు బుక్కినాలు బుక్తున్నాడు కదా నాని నాన్న. ఇక్కడ చూడండి ఇది ఆవకూర చూడండి. అవ్వకూర కాదురా ఆవకూర, ఆవాలు పడతాయి కదా.
అమ్మా
ఒకటే తెచ్చినది. తోటకూర పక్కెడతలే, తోటకూర ఆవకూర. ఇక్కడ చూడండి ఇందులో నేను ఇట్లా కుండీలాగా నింపుకొని నేను వేసింది ఒక ఆనగమిత్తు వేసిన, రెండు మూడు బీరెత్తులు వేసిన. ఆ బీరైతు ఆనగమిత్తు ఇక్కడ లోపలికి ఉన్నాయి చూడండి. ఇవి లేచి కూర్చున్నాయి మొత్తం. తోటకూర ఆవకూర అంటే మొత్తం చెత్త ఊడ్చి పోస్తా కదా, లేయర్ లేయర్ గా కూడా కిచెన్ వేస్ట్ అవన్నీ నింపిన, పైననేమో ఊడ్చింది కోసిన, ఇట్లా మొలిచినాయి చూడండి మొత్తము.
నాన్న
టమాటా చెట్లు అన్ని మొత్తం తీస్తాయి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి ఎంతగానో మొలిచినాయి. తోటకూర చూడండి ఎంత, ఏం కాదులే వస్తాయి అవి, గుత్తులు గుత్తులు ఉంటాయి కాబట్టి వస్తాయి.
ఒక కాయ దింపిన ఒకటి.
మామ ఒక్కొక్క తోటి ఇలా అది ఇది కాకుండా ఇట్లనే మొత్తం వేసుకుంటే అన్ని దాంట్లో అన్ని వస్తాయి కదా.
అట్లా ఇట్లా అట్లా వద్దమ్మా.
ఇక చూడండి మొత్తం టమాటా చెట్లు, చెర్రీ టమాటా చెట్లు అయితే ఎంతగానో మొలుస్తున్నావో అసలు,
టమాటా, ఆవకూర, తోటకూర అన్ని మంచినాయి.
అన్నీ మొలిచినాయి.
నాన్న అమ్మ టమాటాలు చూడరా, పట్టుకోరా నువ్వు, పట్టుకో.
ఇంకా జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే బీర మొక్కలు ఉంటాయి కదా. చూడండి ఇది ఆవకూర మంచి చూడండి ఎంత చట్నీ చేస్తా, మా వాళ్ళకి తెలిసిపోతుంది ఆవకూర చట్నీ అవన్నీ ఎట్లా ఉంటావు అని.
చట్నీ
నేను తోట వేయకముందుకు ఇవన్నీ ఏం తినకుంటివి, ఆవకూర అంటే తెలియదు.
వేస్తున్నాడు. తెంపు తెంపు
ఏం అమ్మ కాడలు ఉండని రా, కాడ తీసేసిండ్రా, ఇట్లా కాడతో నింపిండు కదా, తీసేసి పట్టుకుంటావా కింద పెడుతున్నా?
అరే పలిగిపోయారా పలిగిపోయారా అది పలిగిపోయారా. వాడు కూడా తింటున్నాడేమో, తింటున్నాడు అడుగు.
తిను నాని టమాటా
అబ్బా తింటావా? తిను,
వాడా
తిండి మాత్రం వద్దు.
నాని ఈడ ఒకటి ఉంది నేను తింటున్నా. ఇందా
చూడండి ఎంతగానో వస్తుంది. దీనికి నీళ్ళు పోయలేదు ఇప్పుడు, అన్నిటి పోసినా కానీ బురద బురద అవుతుందని తీస్తుంటే.
జరుగు.
ఏమైంది నాన్న? చెయ్యి టమాటా చెట్లు తీయబుద్ధి అవుతలేదు కానీ ఇంకేం చేయాలి, ఎన్ని గానం పెట్టుకోవాలి. ఏంది నాన్న ఎన్ని గానం పెట్టుకోవాలి? ఇక తీస్తా. ఇక ఇగో బీర చెట్టు చూడు, ఈడ ఈడ ఒకటి ఉంది, అన్ని తీస్తే కనిపిస్తుంది. ఏం వేసినావమ్మా అని.
ఇదేంది
ఇది కూడా అదే చెట్టు, అన్నమితి మొలవలేదు. ఇదంతా తీస్తారా నేను?
ఇదంతే
ఇది తోటకూర, పెరుగు తోటకూర.
ఏంది నాన్న? పోదామా?
టమాటా చెట్లు ఉన్నాయి,
పెరగలేదు,
పోదాం పోదాం ఆగు.
పెరుగు తోటకూర రా, తోటకూర
అదే పెరగలేదు అంటున్నా ఇంకా.
పోదాము
పెరగలేదు, చిన్నగా ఉంది ఇది. ఇప్పుడు అర్థమైంది నాకు. ఏమో టమాటా చెట్లు ఏమో తీయబుద్ధి అవుతలేదు కానీ ఎన్ని గానం మొలిచినాయి
నాన్న. అమ్మ బాగా టమాటాలు తెచ్చినారు కదరా.
కొత్తిమీర కూడా
ఈ కొత్తిమీర కూడా ఎంత మంచిగా వచ్చింది.
మీ వంకాయలు కూడా తెప్పుదా?
దానికి సపోర్ట్ ఉంది పక్కన నిలబడి గుంపుగా.
నాన్న? వంకాయలు తెప్పుదమ్మా?
ఏం లేదు, కొత్తిమీర నిలబడుతుంది, మెంతి కూరనే నిలబడదు సరిగా.
తెంపుతున్నాలే, వంకాయలు కూడా తెంపుతున్నా
వంకాయల కాడికి వస్తాం.
పోండి తెంపుకోండి, నేను సాఫ్ చేస్తా ఇదంతా.
నాన్న. ఏడున్నాయమ్మా?
చిన్న చిన్న ఇదంతా
అక్కడ ఉన్నాయంటే చూడు చెప్తున్నాడు.
ఈడ
ఇక్కడున్నాయా?
ఉన్నాయా?
ఇక్కడ ఉంది,
పాడిపో
ఆగు, ఇక్కడ ఉంది, వస్తున్నామా?
ఏడున్నాయి
ఏం చేస్తున్నాను నాన్న?
వాడకు
వంకాయలు తెంపుతున్నా, వంకాయలమ్మా
నాన్న తెంపుతున్నాడా వంకాయలు?
కదా.
నాన్న ఇప్పటిదాకా నేను సైకిల్ తొక్కిచ్చిండు కదమ్మా, సైకిల్ నేర్పించిండా నీకు?
ఏడున్నాయి
తొక్కినావా నువ్వు సైకిల్? తొక్కినావా? ఎవరు తొక్కిపించారు నిన్ను సైకిల్? నాన్న తొక్కిపించిండా?
ఇంకా ఏడు లేవు అదిగా.
చెట్లు లేవు ఇంకా అంతే.
చెట్లు లేవు. మెంతి కూర తెంపు రావు చూపిస్తా.
ఇంకో కనిపి కనిపి చూడు.
సేమ్ ఆకు కలర్ ఉన్నాయి కదా.
అవి పచ్చ కలర్ ఉన్నాయి కాబట్టి
నాని అందరు రేపు నాని గిన్నె పట్టుకో
ఇగో ఇగో ఈడు ఒకటమ్మా, ఇగో కనిపి కనిపి చూడు.
తెంపుకురా. అబ్బా పట్టుకుంటున్నాడు చూడండి.
పట్టుకో
ఇంత టమాటా నారు తీసినా కానీ ఏం చేయాలి, ఇంకా ఎంతగానో పెట్టాలి.
పెట్టే నాన్న
ఏడవేడదమ్మా అన్ని అట్లనే చేస్తున్నారు.
ఆవు పెట్టాలి అది
ఇక చూడండి బీర మొక్కలు అయితే రెండు.
కాదు, ఈ చెట్లు టమాటా చెట్లు ఇవి అయిపోతుంటే అవి అయితే మళ్ళీ పెద్దగా.
అగో అన్ని కుండీలు ఉన్నాయి, అవి తీసేయాలి. ఎందుకంటే ఎండ
ఎవరికని
ఇంకో బాగానే వచ్చినాయి కదా వంకాయలు, సూపర్.
ఎవరు పెంచుకుంటారమ్మా? ఏం ఎండాకాలం వస్తుంది ఇప్పుడు. ఇది చూడండి కొంచెం పాలకూర ఇందులో కూడా అయిపోతుంది, తీస్తున్నా ఇంకా మొత్తం. ఇంకా లాస్ట్ టైం ఇట్లా ఏదో ఒకటి వేసుకుంటుంది చూడండి. ఇది బచ్చల తీగ ఎట్లా పోతుంది చూడండి, ఇలా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి బెండ చెట్ల మధ్యలో అసలు ఈ రెండు చెట్లకి మస్తు వెళ్తుంది పాలకూర అయితే.
అయ్యో ఇక్కడ ఇక కనిపి చూడు.
అవి కనిపి తెంపుడితే తెంపితే కనిపిస్తాయి. దొండకాయలు కూడా తెంపు, రెండు మూడు ఉన్నాయి చూడు.
చెప్తా.
వస్తాను చూడు మళ్ళీ
దొండకాయలా
ఎనిమిది
ఒకటి,
మొన్న తెంపి నేను ఫ్రిడ్జ్లో వేసిన, అవి అయితే కూర అవుతుంది.
రెండు.
ఏ ఏ
కాకరకాయలు కూడా తెంపు.
అయ్యో వద్దు వద్దు, ఒకటి ఇంకో.
కాకరకాయ చిన్నగా ఉందమ్మా, నిన్న నాన్నకు ఒకరికి వేసిన కదా.
ఇదే నీడ
మంచిగా అవుతున్నాయి ఇవి. ఇంకా ఉన్నాయి దొండ చెట్టు ఇంకోటి ఇన్నే ఉన్నాయి రెండు.
ఈయనే ఉంది, ఇదంతా కమ్ముకుంటుండే చెర్రీ టమాటా చెట్టు, ఎగిరేయలేదు, మొత్తం తీసేసిన.
సరే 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 సరే, బాగున్నాయి.
ఇక్కడ చూడండి
చిన్న వంకాయలు ఎంత కిలో?
కిలా.
పెరుగు ఈ తోటకూర చూడండి,
పాలకూర ఎంత చిన్న? అమ్ముతావా?
ఇక చూడండి ఎంత బాగుంది చూడండి.
ఇప్పుడు అమ్ముతాం, అమ్మేస్తాం పోయి.
పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో.
చాలా అది మెంతి కూర దింపాలి చూపిస్తా, ఎందుకంటే అది అడ్డం పడుతుంది. ఎంత పెరుగు తోటకూర చూడండి
అమ్మ
అమ్మయ్యా మాట్లాడు అమ్ముకొని.
ఇదేంది?
ఉందమ్మా, ఇంకా ఎక్కువ. ఇది అందులో తెంపినా కదా మొత్తం,
తోటకూర
తోటకూర, ఆవకూర, కొత్తిమీర అన్నీ ఉన్నాయి.
ఆవ ఆవ అందులో ఉంది ఏది ఉన్నదో మొత్తం తెంపిన. కొన్ని నీళ్ళు తెచ్చిపోయా దానికి, దాన్ని పోయలేదు. చూడండి ఇంత వచ్చింది. ఇంట్లో తోటకూర ఉంది, ఆవకూర ఉంది, అన్నీ ఉన్నాయి. అవేమో పాలకూర, టమాటాలు, గిన్నె తేయలేదు ఇంకొకటి. ఆడికి వస్తావా? చూడండి
ఏం కావాలి?
ఇది తెచ్చినావా? మెంతి కూర చూడండి.
తెంపునా? తెంపు.
ఈ ఈరోజే ఇది వాడబట్టిన టైం చూడండి, ఎందుకంటే మట్టి కొంచెమే ఉంటుంది కదా ఇందులో. ఇంకో కుండీలో పోసిన అది బాగానే ఉంది, జర నీడకుంది అది. ఇది ఎండ బాగా కొట్టి ఎట్లా అయింది చూడండి. అందుకే ఎండాకాలం మెంతి కూర వచ్చేది కష్టం, పడిపోతుంది కూడా. కాకపోతే అట్లా పెద్ద పెద్ద కూలర్ ట్రబ్బుల్లో పోసుకుంటే ఉంటది, ఇంకా ఇట్లా చిన్న చిన్న దాంట్లో పోసుకుంటే ఇట్లా పడిపోతుంది. ఇది నీడకు పెట్టుకుంటే బాగుంటది. మనము ఇంకా ఇప్పుడు తీస్తున్నా, ఈరోజు మొత్తం తీస్తా ఇదైతే నేను.
తెంపుద్దాను.
మొత్తం తీస్తా ఇప్పుడు. చూడండి ఎంత మంచిగా ఉంది. మళ్ళీ రేపైతే ఎక్కువ పడిపోతుంది, మొత్తం వేస్ట్ అవుతుంది కదా. ఈ రోజే కొంచెం ఇట్లా అయ్యింది, వాడబట్టినట్లు కొంచెం కొంచెం అయింది.
మా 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 ప ఆ
ఇడగో ఇక్కడ సైడ్కి అయింది ఇట్లా. ఏడుకోదాం,
పోదాం నాన్న, ఇప్పుడు పోదాం ఉండు మనము.
క
నేనైతే రానబ్బా,
ఇప్పుడు మనము నేను చెప్పినా కదా పోదామని.
ఆ ఆ
పోతారా? నేనైతే రాను అని మీరు ఏంది
ఇవి ఆడిచ్చేద్దాం ఉండు. ఇవి కొన్ని వంకాయలు
కూసో కూసో పప్పాజీ.
చూడండి మెంతి కూర ఎంత బాగుంది. నవ్వు వస్తుందా నీకు? బాగుందా మెంతి కూర? ఎట్లుంది? నీలాగానే ఉంది కదా. పట్టుకుంటావా నువ్వు?
నాని ఎవరు స్పీడ్గా తెంపుతున్నా నాని?
మంచిగా వస్తుంది.
మట్టి వస్తుంది. ఏమై
వాడు పట్టుకుంటూ మన పడ్డది.
మట్టి పడదామా మరి నాని? నువ్వు కిందకి కాలు కిందకి, నువ్వు కాలు కిందకి, నువ్వు మంచి కూర్చో. నీకు మీనేం వేయను, నీ మీద ఏమేయను, కూర్చో.
ప మ మా ప
చెప్పు. పోదాము నాన్న,
పోదాం నాని,
ఆ
పోదాము పోదాం. నీ
పోదామని చెప్పినా నేను దొరకపోతులే. ఇప్పుడు
పోయొచ్చును కదా నువ్వు నాన్న, ఇంతకుముందు పోయొచ్చును కదా.
ఏదో జ్యూస్ జ్యూస్ తీసుకొచ్చినాం కదా నాని.
ప
నేనైతే రాను. సరేనండి, ఇగో ఇదంతా తీసుకుంటా, తీసుకొని చూపిస్తా. చూడండి మెంతి కూర అయితే తెంపుతున్నాం మొత్తము. కొంచెమేమో ఇట్లా ఏర్లతో తీసినాము, ఇక ఇదంతా ఏర్లు తీసేస్తున్నాం ఇట్లా ఇప్పుడే. ఇంకా ఇక మీన పొట్టు అంటే కడిగితే పోతుంది. మస్తు లేట్ అవుతుంది. ఎందుకు ఇస్తున్నావు నాకు ముద్ద? ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఎందుకు ఇచ్చినావు?
మంచిది తెంపుతున్నావు అని మెంతెం కూర కదా నాని, కదా కదమ్మా?
అవునా, బాగుంది కదా మెంతం కూర కదా.
అవునాకమ్మా, నాకెందుకు ఇవ్వాలమ్మా, నాకు ఇవ్వాలి కదా.
నా నువ్వు దూరం ఉన్నావు కదా. నాన్నకి ఇటుకెళ్ళిచ్చి, ఇడ్లీ ఇటుకెళ్ళిచ్చి తీసుకో మరి.
మెందెం కూర లేనా?
ఇంకో నాన్న కూరలు వేసిన.
చూడండి సన్నం ఉంది ఇది. ఎంతసేపు అయిందో అసలు తెంపనీకే. కొంచెం చీకటి అవుతుందని తొందర తొందర తెంపుతున్నాము.
ఇక హాలిడే హాలిడే ఉందంటే నాకు ఏదో పని చెప్తుంటుంది.
మరి ఎట్లా మళ్ళా? ఏమో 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 ఏమైంది?
ఏమైందేమో.
కూసో అయిపోయింది, కూసో. ఇంకా చీకటి అవుతుంది, తొందర కొంచెం సేపు కూసో.
పోదాముడు పోదాముడు మనం పోదామని చెప్పినా కదా ఇప్పుడు మనం పోదాం ఇప్పుడే.
అయిపోయింది, ఇక అయిపోయింది.
పోదామమ్మా, మనం పోదాం పద్దపున.
ఇదంతా ఇట్లా తీస్తా.
అయిపోయింది.
నాన్నకు పని పెడుతున్నాంటమ్మా నేను, హాలిడే ఉంటే.
ఇది పని అనని
పని కదనా ఇది కానీ
ఆగా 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 ఇది పట్టుకో, ఇది పట్టుకో. చూడండి ఎంతగానో వెళ్ళింది చూడండి, మస్తు వెళ్ళింది. ఇదేమో ఏర్లతోని, ఇదేమో ఏర్లు తీసినాము. ఇట్లా చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకొక కుండీలో అయితే ఇట్లనే పోసినా అది హాడ ఉంది చూడండి, నీడకుంది, అది మంచిగా ఉంది. అది కూడా రెండు రోజులు అయినాక తీసుకుంటా. ఇదైతే అడ్డం పడ్డదని మొత్తం తీస్తున్నా. ఇంకా చిన్న చిన్న కుండీల్లో కూడా పోసుకున్నా, అక్కడ చిక్కుడు చెట్టు కింద పెట్టుకున్నా, మొత్తం మొలుస్తున్నాయి అక్కడ కూడా. అంటే ఒకటి అయిపోతుంటేనే ఒకటి వస్తుంటుంది అన్నట్లు. మెంతి కూర అట్లనే వస్తా. ఇంకా ఇప్పటి నుంచి నీడకు పెట్టుకుంటా. ఇక ఎండలు అయినాయి కదా, ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి, అందుకే నీడకు పెట్టుకుంటా. ఇంకా పాలకూర ఇవన్నీ ఎండకైనా వస్తాయి జర, కానీ మెంతి కూరనే చాలా ఇది అసలు పడిపోతుంది అప్పుడే. కొంచెం గట్టిగా చూడ, తడిగానే ఉంది కానీ పడిపోయింది చూడండి. ఇట్లా ఇట్లా తీసుకున్న ఇది ఇంకొంచెం అంతా ఉంది, ఏరుకుంటాం ఇంకా. ఇక చూడండి ఇట్లా ఇట్లా చిలిమేసుకున్నామంటే మళ్ళీ మనకు వేరే పని ఉండదు అన్నట్లు ఎక్కువ. ఇంకా మట్టి ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా పొట్టు ఉంటే కడిగేసుకోవచ్చు. ఒకటొక్కటి తీయాలంటే చాలా సేపు అవుతుంది అని ఇట్లా తీసేటప్పుడే తీసేసుకుంటాము. ఇక మనం కూర చేసుకోవచ్చు, కస్తూరి మీద చేసుకోవచ్చు కదా. చూడండి ఎంత వచ్చింది, ఎంత బాగుంది చూడండి. ఇది పొట్టు ఉంది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. మనం కడిగినామంటే రెండు మూడు సార్లు కడిగితే అది కూడా ఇట్లా ఇట్లా మెల్ల ఏళ్ళ మిన్నే అనాలి, అంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే చిన్నగా ఉంది కదా ఇది. చూడండి ఇది కూడా మెంతి కూర, ఇది కూడా మెంతి కూర, ఇది వచ్చింది. ఇవన్నీ కుండీలు ఖాళీ అయినాయి, తోటకూర పోసుకోవాలి. ఇంకా చూడండి కూరగాయలు మన తోటలో వచ్చినాయి. అమ్మ సంతోష్ కూస్తున్నాడు కాబట్టి
నాని ఇంకోటి కాపీ ఇది పట్టుకోను
పట్టుకుంటావా?
చూపి.
చూడండి ఇది ఆవకూర, తోటకూర కుండీలో తెంపింది. వంకాయలు, టమాటాలు, పాలకూర, మెంతి కూర, ఈ మెంతి కూర. ఇవి అండి మన తోటలో వచ్చిన కూరగాయలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ బాయ్.
సరేనండి, బాయ్. సంతోష్ చూడండి ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నాడు బాయ్.